రాష్ట్రవ్యాప్తంగా పలుచోట్ల అకాల వర్షం కురిసింది. కరీంనగర్ జిల్లా జగిత్యాల మార్కెట్ యార్డులో ధాన్యం తడిచిపోగా నిజామాబాద్ జిల్లా మాచారెడ్డిలో మామిడి పంటకు నష్టం వాటిల్లింది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలో ఓ మహిళ పిడుగుపాటుకు మృతి చెందింది. హైదరాబాద్లో పలుచోట్ల వడగళ్ల వానలు కురిశాయి. అకాల వర్షం రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో రైతులకు తీవ్ర నష్టం. నిజామాబాద్ జిల్లా మాచారెడ్డిలోనూ గాలివాన బీభత్సం సృష్టించింది. ఈదురుగాలులకు మామిడి నేలరాలి రైతులకు కడగండ్లు మిగిలాయి. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలో అకాల వర్షం ఓ మహిళ ప్రాణాన్ని బలిగొంది. కవ్వగూడలో వ్యవసాయ పనులు చేస్తున్న భార్గవి అనే మహిళ పిడుగుపడి మృతి చెందింది. రెండు పాడి గేదెలు మృత్యువాత పడ్డాయి. కాయలు రాలిపోయి తీవ్ర నష్టం వాటిల్లింది. మెట్పల్లిలోనూ ధాన్యం, పసుపు నీట మునిగింది. ధాన్యాన్ని కాపాడుకోవడానికి రైతులు నానా అవస్థలు పడ్డారు. మార్కెట్లో అమ్మకానికి తెచ్చిన కూరగాయలు కొట్టుకుపోయాయి. ఈదురుగాలుల వల్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. నిజామాబాద్ జిల్లా మాచారెడ్డిలోనూ గాలివాన బీభత్సం సృష్టించింది. ఈదురుగాలులకు మామిడి నేలరాలి రైతులకు కడగండ్లు మిగిలాయి. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలంలో అకాల వర్షం ఓ మహిళ ప్రాణాన్ని బలిగొంది. కవ్వగూడలో వ్యవసాయ పనులు చేస్తున్న భార్గవి అనే మహిళ పిడుగుపడి మృతి చెందింది. రెండు పాడి గేదెలు మృత్యువాత పడ్డాయి. హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్, హయత్ నగర్, ఆటోనగర్, భాగ్యలత సహా పలు ప్రాంతాల్లో వడగళ్ల వాన కురిసింది. కొన్ని ప్రాంతాల్లో కురిసిన చిరుజల్లులతో నగరవాసులకు కొంత ఉపశమనం లభించింది.